Hit TV YouTube channels లో మీ వ్యాపార ప్రకటనలకు మరియు ప్రమోషనల్ ఇంటర్వ్యూస్ కోసం వెంటనే సంప్రదించండి.
Welcome to Hit T V. నేను మీ ఆయుష్మాన్. సో ఇవాళ మనము మార్కెట్ అప్డేట్స్ చూద్దాము. మార్కెట్ ఇవాళ ఎలా పర్ఫార్మెన్స్ ఇచ్చింది, అంతేకాకుండా రేపు మార్కెట్స్ ఎలా ఉండబోతున్నాయి దాని గురించి డిస్కస్ చేద్దాము. ఫస్ట్ ఇక్కడ మనం nifty గ్రాఫ్ కనుక చూసుకుంటే డైలీ చార్ట్లో కూడా ఒకసారి మనం చూసుకుందాము ఎలా ఉంది మార్కెట్ అనేది. సో డైలీ చార్ట్లో కూడా కనుక చూసుకుంటే ఇవాళ మళ్ళీ ఒక కొత్త హై అనేది టచ్ చేయడం జరిగింది. అంతేకాకుండా మళ్ళీ మార్కెట్ గ్యాప్ అప్ ఓపెన్ అయిందనమాట. ఓపెన్ అయిన తర్వాత పెద్దగా ఏమి మొమెంటం అనేది జరగలేదు. ఆల్మోస్ట్ కన్సల్టేషన్ స్టేజ్లోనే సైడ్ వేసే మార్కెట్ ఉండడం జరిగింది. అలాగే మనం ఫైవ్ మినిట్స్ చార్ట్లో కూడా క్లారిటీ కోసం ఒకసారి చూసుకుంటే ఇక్కడ చూసు చూసుకోవచ్చు. ఓపెనింగ్ అనేది కొద్దిగా గ్యాప్ అప్ జరిగిన తర్వాత దాని తర్వాత కన్సల్టేషన్ జరిగింది మోస్ట్లీ. ఇంతకుముందు కూడా మనం అనుకున్నాము ఎంత కన్సల్టేషన్ జరిగితే అంత మంచిదని. ఒక మనకు బ్రేక్అవుట్ ఇచ్చి అక్కడ నుంచి రివర్సల్ మరి రీటెస్ట్ చేసి జోన్ని అక్కడనే జోన్ మీద రెసిస్టెన్స్ లాగా అక్కడ గట్టిగా రెసిస్టెన్స్ తీసుకుని సపోర్ట్ కూడా తీసుకుంటుంది. ఇప్పుడు కనుక మళ్ళీ ఒకసారి మనకు బ్రేక్అవుట్ కనుక ఇస్తే ఈసారి మాత్రం మనకు అప్ సైడ్ ఒక two hundred to two hundred to three hundred points మళ్ళీ వస్తాయి అనమాట లాస్ట్ టైం వచ్చినట్టు. సో ఈ రోజు కనుక చూసుకుంటే ఆల్మోస్ట్ ఎక్కడైతే మార్కెట్ ఓపెనింగ్ జరిగింది అక్కడే క్లోజ్ అవడం జరిగింది. లెవెల్ కూడా చూసుకుంటే twenty four thousand five eighty six point seven అనమాట. అలాగే టోటల్ ఎన్ని పాయింట్స్ మనకి ఇవాళ అప్ ఉంది అంటే ఎయిటీ ఫోర్ పాయింట్స్ అనమాట నిన్నటితో కంపేర్ చేసుకుంటే. రేపు కూడా మార్కెట్ ఒకవేళ ఇలానే ఫ్లాట్ కనుక ఓపెన్ అయింది అండ్ దీని తర్వాత కన్సల్టేషన్ చేసి బ్రేక్అవుట్ కనుక ఇస్తే అప్ సైడ్ కోసం ఒక మొమెంటం మనం గ్రాప్ చేయవచ్చు. ఒక ఫిఫ్టీన్ టు ట్వంటీ మినిట్స్ టైంలో ఫాస్ట్గా మొమెంటం వచ్చే ఛాన్సెస్ ఉన్నాయి. అంతేకాకుండా ఒకవేళ గ్యాప్ అప్ కనుక మార్కెట్ ఓపెన్ అయింది అంటే మళ్ళీ గ్యాప్ అప్ దగ్గర నుంచి ఇవాళ క్లోజింగ్ దగ్గర వచ్చి అక్కడ నుంచి రివర్స్ అయ్యే ఛాన్సెస్ ఉన్నాయి. అక్కడ నుంచి మళ్ళీ మనం ఒక ఎంట్రీ ప్లాన్ చేసుకోవచ్చు. అలాగే గ్యాప్ డౌన్ కనుక ఒకవేళ ఓపెన్ అయింది మార్కెట్ అంటే గ్యాప్ డౌన్ ఓపెన్ అయిన తర్వాత స్ట్రాంగ్ బయింగ్ వచ్చింది. ఎవరైతే ఇంతకుముందు బయింగ్ ఎంట్రీస్ ఇంతకు ముందు ఫ్రైడే రోజున మిస్ చేశారో వాళ్ళందరూ కూడా ఈ లెవెల్కి మళ్ళీ గ్యాప్ డౌన్ ఓపెన్ అయితే అందరూ కూడా బయింగ్ చేసే ఛాన్స్ ఉంటుంది. కాబట్టి అక్కడ నుంచి మళ్ళీ మార్కెట్ పైకి వెళ్తుంది. సో అప్పుడు కూడా మనం ఈ క్లోజ్ని ఒకసారి బ్రేక్అవుట్ చేసి అక్కడ నుంచి కన్సిస్టెంట్గా వెళ్తుంది అని అక్కడ మళ్ళీ ఒక ఎంట్రీ మనం ప్లాన్ చేసుకోవచ్చు. ఇన్వెస్ట్మెంట్ పర్పస్ అయినా కానివ్వండి, లేదంటే ట్రేడింగ్ పర్పస్ అయినా కానివ్వండి. ప్రస్తుతానికి ఇవాళ అయితే ఒక నో ట్రేడ్ డే అని చెప్పుకోవచ్చు, ఎస్పెషల్లీ ఆప్షన్స్ అండ్ ఫ్యూచర్స్ ట్రేడర్స్కి మాత్రం. ఎందుకంటే మార్కెట్ సైడ్ వేస్ ఉండడంలో సెల్లర్స్కి ఎక్కువ అడ్వాంటేజ్ ఉంటుంది, బయర్స్కి అంత ఉండదు, మన అందరికీ తెలిసిందే. తీటా డీకే చాలా జరిగి ఉంటుంది ఇవాళ. అంతేకాకుండా రేపు ఓపెనింగ్ని బట్టి, ప్రైస్ యాక్షన్ని బట్టి, మొమెంటమ్ని బట్టి మన స్ట్రాటజీని అక్కడ మనం డిప్లాయ్ చేసుకోవాలి. అండ్ రేపు మార్కెట్లో ఏం జరగబోతుంది అని మీరు అనుకుంటున్నారు అది కూడా కింద కామెంట్ చేసి తెలియజేయండి. అంతేకాకుండా మన hit tv money మీరు ఇప్పటిదాకా సబ్స్క్రైబ్ చేయకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియో కనుక నచ్చినట్టయితే వీడియోని లైక్ చేసి ప్రతి ఒక్కరితో షేర్ చేయండి. Thank you.
Hit TV app ని డౌన్లోడ్ చేసుకోండి. ఇందులో short news, live news, entertainment, movies అన్ని అవైలబుల్ గా ఉన్నాయి.
Please download Hit T V app.
Hit T V app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకోండి.